నా పేరు బేతపూడి భాస్కర మాదిగ. నేను బాపట్ల జిల్లా ఉపాధ్యక్షుడిని MSP పార్టీకి. మరియు 30 సంవత్సరాలు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ మాదిగ జాతి కోసం అలుపెరగని పోరాటం అన్నంటే చేస్తాం జరిగింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ మీద కమిషన్ వేయటం జరిగింది. ప్రతి గ్రామంలో సచివాలయం నందు ఎస్సీలు కులగణన కింద లిస్టు ఉంది కాబట్టి ప్రతి గ్రామంలో మాదిగలు ఆ లిస్టుని ఎంక్వైరీ చేసుకోండి. మరియు ఈ లిస్టులో మాదిగ క్రిస్టియన్ ఉంటే మాదిగ హిందూ మాదిగని చేర్చుకోండి. కొంతమంది మాదిగలను కూడా మాలలుగా తీర్చిదిద్దారు కాబట్టి వాళ్ళని మళ్ళీ సరి చేసుకుని మాదిగ కులానికి చేర్చుకోండి. అదే కాకుండా 30 సంవత్సరాల ఉద్యమం ఈ వారం రోజుల్లోనే సమాయత్తం చేయాలంటే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయానికి వెళ్ళి ఆ లిస్ట్ ఎంక్వైరీ చేసుకుని మన మాదిగ జాతిని మేలుకొల్పాలని, ఎస్సీ వర్గీకరణకి అందరూ కట్టుబడి ఉండాలని కోరుకుంటూ జై ఎంఆర్పిఎస్, జై mandakrishna madiga గారు.